శాసనసభ ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి దగ్గర కానీ లేదా గవర్నర్ దగ్గర కానీ బిల్లులు ఒక నిర్దిష్టమైనటువంటి గడువు ముగియక ముందులే వాటికి ఆమోదం తెలిపే విధంగా ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టులో ఈ సంవత్సరం ఏప్రిల్లో పిటిషన్ దాఖలయ్యాయి. కొన్ని రాష్ట్రాలు అంటే తమిళనాడు, పశ్చిమ బెంగాల్ ఇలా కొన్ని రాష్ట్రాలు అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి, ఒక ఎనిమిది రాష్ట్రాలు. వీటి గురించి సుప్రీంకోర్టు పరిశీలించిన తర్వాత రాష్ట్రపతిని అలాగే గవర్నర్ని ఇద్దరిని కూడా పరిగణలోకి తీసుకొని కొన్ని గడువులు విధిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. రాష్ట్రపతికి గడువు విధించే పరిస్థితికి సుప్రీంకోర్టు వచ్చేసింది. ఇది కరెక్ట్ కాదు, మీరు బిల్లులు శాసనసభలో పాస్ అయిన తర్వాత మీరు ఎందుకు ఆపుతున్నారు, మీరు వెంటనే వాటికి ఏదో ఒక సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు చెప్పింది. దాని గురించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా బిఆర్ గవాయి గారు కొలువు తీరిన తర్వాత సుప్రీంకోర్టులో ఆవిడ అడిగారు, రాజ్యాంగం పెద్దదా సుప్రీంకోర్టు పెద్దదా? రాజ్యాంగమే పెద్దదైనప్పుడు మీరు మమ్మల్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు, మీరు మాకు ఆదేశాలు ఇస్తున్నారేంటి అని సుప్రీంకోర్టుని ప్రశ్నిస్తే అప్పుడు బిఆర్ గవాయి గారు అన్నారు, మనందరికంటే ఉన్నతమైనటువంటిది రాజ్యాంగమే, పెద్దది రాజ్యాంగమే, రాజ్యాంగం ప్రకారమే అందరూ వెళ్ళాలి అని చెప్పారు. దాంతో ద్రౌపది ముర్ము గారు ఏమొచ్చేసి మరి ఎందుకు రాష్ట్రపతిని కంట్రోల్ చేయాలని చూస్తున్నారు అని చెప్తే ఆయన ఏమొచ్చేసి ఏం మాట్లాడలేదు. తర్వాత దానికి సపరేట్గా బెంచ్ ఏర్పాటు చేసి దీని గురించి ఇప్పుడు ఒక తీర్పు వెలువరించారు. ఇన్ని నెలలుగా సాగుతున్నటువంటి ఈ బిల్లుల విషయంలో ఇప్పుడు సుప్రీంకోర్టు కీలకమైనటువంటి తీర్పు చెప్పింది. అంటే తగ్గింది సుప్రీంకోర్టు తన యొక్క దూకుడిని తగ్గించి గవర్నర్కి కానీ రాష్ట్రపతికి కానీ గడువు విధించే హక్కు సుప్రీంకోర్టుకి లేదు. అలాగే బిల్లులు ఏవైతే ఉన్నాయో శాసనసభలో పాస్ అయిన తర్వాత గవర్నర్ దగ్గరికి వచ్చినా లేదనుకుంటే రాష్ట్రపతి దగ్గరికి వచ్చినటువంటి బిల్లులు ఏవైనా సరే అవి వాటిని పరిశీలించి వాటిని రద్దు చేసే అధికారమైనా సరే, లేదా వాటిని రిజర్వ్ చేసే అధికారమైనా సరే, లేదా వాటిని పాస్ చేసే అధికారమైనా సరే గవర్నర్కి రాష్ట్రపతికి ఉంటుంది అని సుప్రీంకోర్టు అయితే ఇప్పుడు తీర్పు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు రాష్ట్రపతిని కానీ గవర్నర్ కానీ ఆదేశించలేదు, కానీ ఒక పరిమితికి మించి ఏదో ఒక విధంగా అంటే అడిగే హక్కు అయితే ఉంటుంది సుప్రీంకోర్టుకి. అంటే ఎక్కువ కాలం రాష్ట్రాల నుండి వచ్చినటువంటి బిల్లులు ఎక్కువ కాలం గవర్నర్ల దగ్గర ఉండిపోయినా రాష్ట్రపతి దగ్గర ఉండిపోయినా ఎక్కువ కాలం ఉండిపోతే పరిమితంగా అడిగేటటువంటి హక్కు సుప్రీంకోర్టుకు ఉందని మాత్రమే చెప్పింది. ముఖ్యంగా గవర్నర్కి మూడు ఆదేశాలు ఇచ్చింది. ఏ విధంగానైనా సరే దాన్ని రిజర్వ్ చేసే హక్కు అయినా ఉంటుంది, అలాగే పాస్ చేసే హక్కు అయినా ఉంటుంది, లేదా క్యాన్సిల్ చేసి అంటే రద్దు చేసి తిరిగి మళ్ళీ ఆ రాష్ట్రానికి ఆ బిల్లుని పంపించే హక్కు అయినా ఉంటుంది. అయితే ఇక్కడ రాష్ట్రాల గవర్నర్లు అలాగే రాష్ట్రపతి ఏమంటున్నారంటే, మేము కావాలని బిల్లులు ఆపము, కానీ సుప్రీంకోర్టు చెప్పిన విధంగా గడువు అంటూ ఇస్తే ఖచ్చితంగా వాటిని పాస్ చేయాల్సి ఉంటుంది. కానీ అవి ఎలాంటి బిల్లులు, దాని యొక్క ఆలోచన విధానం ఏంటి, దేనికి పాస్ అవ్వాలి, ఏం ఖర్చు పెడుతున్నారు, ముందు పాస్ అయినటువంటి బిల్లుల యొక్క మొత్తం ఖర్చు ఏ విధంగా పెట్టారు, వీటన్నింటినీ పరిశీలించుకోవాలి. ఈ బిల్లు ఎందుకు పెట్టారు, ఇది ఎందుకు పాస్ అవ్వాలి, దీనికి కారణాలు ఏంటనేది కూడా మా యొక్క టీం పరిశీలించిన తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉంటే ఈ బిల్లుని మేము పాస్ చేస్తాం తప్ప కావాలని అయితే మేము ఉంచుకోం కదా అన్న విధంగా గవర్నర్లు అలాగే రాష్ట్రపతి గారు కూడా వివరణ అయితే ఇవ్వడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు రాష్ట్రపతిని గవర్నర్లని కంట్రోల్ చేయడం మొదలు పెడితే ఇక ఈ దేశం ముందుకెళ్ళదు, అందులో ఎటువంటి సందేహము లేదు. సుప్రీంకోర్టు ఎప్పుడూ కూడా రాజ్యాంగాన్ని తన పరిధిలోకి తీసుకోకూడదు. రాజ్యాంగ పరిధిలో సుప్రీంకోర్టు పనిచేయాలి. సుప్రీంకోర్టు అయినా మనమైనా ఏ వ్యవస్థ అయినా సరే రాజ్యాంగం ప్రకారమే నడవాలి. రాజ్యాంగాన్ని మించి ఎప్పుడైతే సుప్రీంకోర్టు వ్యవహరిస్తుందో ఇక సుప్రీంకోర్టుకి అందరూ దాసోహం అయిపోతారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులకి ఇంక మనకి హద్దుండదు, అదుపు ఉండదు. ఇప్పటికే సుప్రీంకోర్టు వివాహ వ్యవస్థని అలాగే వైవాహిక జీవితాన్ని నాశనం చేసేసింది. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వారు ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చు, వివాహిత అయినా సరే ఎవరితోనైనా వెళ్ళిపోవచ్చు. ఒక భర్తకి భార్య కానీ భార్య భర్త కానీ ఏదో కంప్లైంట్ చేసుకోవాలి తప్ప వాళ్ళ మీద ఎటువంటి కేసులు కూడా ఉండవని చెప్పినటువంటి సుప్రీంకోర్టు. ఇంకా ఈ దేశంలో వివాహ వ్యవస్థ ఏం బాగున్నట్లు? పద్దెనిమిది సంవత్సరాలు పెంచినటువంటి తల్లిదండ్రులకి అడిగే హక్కు లేదు అంటే, కాపురం చేసినటువంటి భర్తకి అడిగే హక్కు లేకపోతే, ఇక ఎవడబడితే వాడు అమ్మాయిని ట్రాప్ చేసి వెళ్ళిపోతే ఇంక వివాహ వ్యవస్థ ఎలా నిలబడుతుంది? ఆ హక్కు ఉందనే భావంతో కొంతమంది, చాలామంది అవగాహన లేనటువంటి వారు, ఆకర్షణకి లోనైనటువంటి ఆడవాళ్ళు ఎంతోమంది ఎన్నో తప్పులు చేసి వేరే మగాడితో వెళ్ళిపోతే ఆ జీవితాలు ఏ విధంగా నాశనం అయిపోతున్నాయి. తను చేసినటువంటి తప్పు తరువాత తెలిసి మదన చెంది ఆత్మహత్యలు చేసుకుంటే ఏంటి ఉపయోగం? ఇటు భర్త పిల్లలు నాశనం అయిపోయి తరువాత వాడు మంచివాడు కాదనో లేకపోతే ఈవిడ చేసింది చాలా పెద్ద తప్పనో ఒక ఐదారు సంవత్సరాల తర్వాత ఆవిడకి గుర్తొచ్చి ఆవిడ మనోవేదన చెందితే ఏంటి ఉపయోగం? ఇలాంటి తీర్పులు చెప్పకూడదు సుప్రీంకోర్టు. ఇప్పటికే ఇలాంటి తీర్పులు చెప్పకూడదు సుప్రీంకోర్టు. అలాంటిది ఇంకా రాజ్యాంగాన్నే తను పరిధిలోకి తీసుకుందంటే ఎలాంటి తీర్పులు చెబుతుందో ఆలోచించండి. అందుకే అందరము కూడా రాజ్యాంగ పద్ధతిలోనే, రాజ్యాంగ పరిధిలోనే పనిచేయాలి, వ్యవస్థలైనా, సంస్థలైనా, వ్యక్తులైనా.